నాలుగు మండలాల్లో నాలుగు ఎంపీపీలు, నాలుగు జడ్పీటీసీలు గెలవడానికి గెలిస్తేనే మనకి అక్కడ మన మీద అభిమానం, మనం చెప్పే పని చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి నేను అయిన మూడు సార్లు కూడా ఎప్పుడు కూడా వెనకబడలేదు. తొంభై శాతం గెలిచాం. అన్ని నాలుగు మండలాలు, నాలుగు ఎంపీపీలు. నేను హెచ్ఎల్లో ఉన్నప్పుడు మూడు ఎంపీపీలు, మూడు జడ్పీటీసీలు కూడా గెలవడం జరిగింది. ప్రతి విషయంలో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయడం లేదు. ఎందుకంటే అపరాత్రైనా అర్ధరాత్రైనా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను కానీ మన మండల నాయకులు అందరూ కూడా, మన పెద్దలు కూడా. అందుకోసం మీరు మనం ఎంత శ్రమ పడతాం అనేది మీరు చెప్పనవసరం లే. మనం ఉన్న అభివృద్ధిని మనం ఏదైతే వచ్చిన తర్వాత ఈ తొమ్మిది మాసాల్లో మన రాజాం రోడ్డు చాలా కష్టం, కానీ మరి నాకున్న పరిచయాలతో, నాకున్న అనుభవంతో సీఎం గారికి ఇవ్వడం, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి చెప్తే లేదు ఫస్ట్ నీదే పెడతానని ముందు పెట్టడం జరిగింది. అలాగే మిగతా విషయాల్లో కూడా ఏవైతే మనకి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో అవన్నీ కూడా ఫాలో అప్ అవుతున్నాయి. ఈరోజు విజయనగరం నుంచి పాలకొండ ఫోర్ లైన్ వేయడం అనేది నా ముఖ్య అంటే డ్రీమ్ ఒక విధంగా. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఇప్పుడు మనం రాజాం రాజాం నియోజకవర్గం విజయనగరం వెళ్ళింది. విజయనగరంకి వెళ్ళాలంటే రెండు గంటలు పడుతుంది. రేపు మనం కనీసం ఇక్కడి నుంచి శ్రీకాకుళం వెళ్ళాలంటే ముప్పై నిమిషాలు వెళ్తున్నాం. అలాగే ఇక్కడి నుంచి కూడా విజయనగరం వెళ్ళడానికి ముప్పై నిమిషాలు పట్టాలని ఫోర్ లైన్స్ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అన్ని విధాల ఈ నియోజకవర్గం సంబంధించి రాజాం పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం. అలాగే డిగ్రీ కాలేజ్ ఇప్పుడు దానికి సంబంధించిన భవనాలు తేవడానికి దానికి సంబంధించిన ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటి మీద దృష్టి పెట్టాం.